హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈరోజు అంటే ఆగస్టు పదిహేనో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు సాయంత్రం ఐదు గంటల నుంచి ఉచిత బస్సు ప్రయాణ పథకానికి సంబంధించి ప్రారంభించబోతున్నారు సో ఈ బస్సుల్లో ప్రయాణం చేయడానికి ఏ ప్రూఫ్స్ తీసుకువెళ్ళాలి అలాగే ఏ ఏ బస్సుల్లో మీరు ఉచితంగా ప్రయాణించవచ్చు సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఒకటి చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళల కోసం ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవచ్చు శ్రీశక్తి పేరుతో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఫ్రీ బస్సు స్కీము రోజు అంటే ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి రానుంది రాష్ట్రంలోని లక్షలాది మహిళలు ఇకపై ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే సౌకర్యం పొందబోతున్నారు ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రారంభించనున్నారు సాయంత్రం ఐదు గంటలకు విజయవాడ పిఎన్ బస్టాండ్లో ఈ కార్యక్రమానికి శుభారంభం కానుంది ముఖ్యమంత్రి పథకాన్ని అధికారికంగా ప్రారంభించిన వెంటనే జీరో ఫేర్ టికెట్ల జారి మొదలవుతుంది అంటే మహిళలు ఎటువంటి టికెట్ ఛార్జీలు చెల్లించకుండా బస్సుల్లో ప్రయాణించవచ్చు అయితే ఈ స్కీము అన్ని రకాల బస్సులకు వర్తించదని స్పష్టంగా ప్రభుత్వం తెలిపింది నాన్ స్టాప్ సర్వీసులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళే బస్సులు పర్యాటక సర్వీసులు సూపర్ లగ్జరీ సప్తగిరి అల్ట్రా డీలక్స్ స్టార్ లైనరు ఏసీ బస్సులు మాత్రం ఈ పథకం పరిధిలోకి రావు మిగిలిన సాధారణ బస్సుల్లో మాత్రం రాష్ట్రంలోని ప్రతి మహిళ ఉచితంగా ప్రయాణించవచ్చు అలాగే మీరు బస్సుల్లో ప్రయాణించడానికి మీ ఆధార్ కార్డు అయినా లేదా ఓటర్ ఐడి లేదా పాన్ కార్డు ఏదో ఒక ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది ఈ పథకం మహిళల రవాణా ఖర్చును గణనీయంగా తగ్గించడమే కాకుండా వారి ఆర్థిక స్వావలంబనకు దోహదపడుతుంది అంతేకాదు మహిళల రవాణా భద్రత సౌకర్యం స్వేచ్ఛను పెంచడానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బస్టాండ్లు బస్సుల్లో మహిళల హర్షం ఆనందం ఉత్సాహం మరింతగా కనిపించబోతుంది సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్